జగిత్యాల అర్బన్ మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం మండల అధ్యక్షురాలు వనిత అధ్యక్షత నిర్వహించగా ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ పాల్గొన్నారు. సర్వసభ్య సమావేశంలో పలు అంశాలపై, మండలంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలపై సుదీర్ఘ చర్చ జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రవేశపెట్టిన పల్లె ప్రగతి కార్యక్రమం ద్వారా పల్లెలు పచ్చదనంతో పరిశుభ్రతగా ఉంటున్నాయని, పల్లెలను అభివృద్ధి పరిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం సీఎం కేసీఆర్ ఎంతో కృషి చేస్తున్నారని అన్నారు. గ్రామ స్వరాజ్యమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని, పట్టణాలతో పాటు గ్రామాలను సైతం అభివృద్ధిలో ముందు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో ప్రణాళికలు రూపొందించడమే కాక అభివృద్ధి చేయడంతో పాటు పల్లె ప్రగతిలో అవార్డును సైతం దక్కించుకుందని పేర్కొన్నారు. పచ్చదనం, పరిశుభ్రత లక్ష్యంగా అధికారులు, గ్రామ ప్రజాప్రతినిధులు, ప్రజలు ఏకమై గ్రామాలను ఆదర్శంగా తీర్చిదిద్దుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓతో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధ్య శాఖపై సమీక్ష. జగిత్యాల మండలంలో గల 7 జనావాసంలో కలిపి మనకు శాంక్షన్ అయినటువంటి OHSR సంఖ్య 6 మరియు 6 కంప్లీట్ అయినవి. వాటికి బల్క్ సప్లై అవుతుంది. వాటిని వాడకంలోకి తీసుకురావడం జరిగిందండి. మండలంలో మంజూరు అయినటువంటి మొత్తం పైప్ లైన్ 53 దాదాపు.
వాటర్ వస్తుంది వస్తుంది కానీ సార్, మీరు 10 o'clock వస్తుంది సార్ మార్నింగ్. మనం ఇచ్చేది మార్నింగ్ 6 to 7 వరకు ఇస్తాం సార్ వాటర్. 6, 10 వరకు వచ్చేసరికి ట్యాంక్ నిండడం లేదు. మా పాత బావిలో వాటర్తో నింపేసరికి అది కూడా కొంచెం మిక్సర్ జరుగుతుంది. అది కొంచెం టైమింగ్ సెట్ అయితే బాగుండని చెప్తున్నాను. ఇంకొకటి పైప్ లైన్ గతంలో చెప్పిన గతం మీటింగ్లో పైప్ లైన్ అనేది చక్కగా లేదు సార్. అది ఇప్పటివరకు మీకు 2-3 సార్లు చెప్పిన మీటింగ్ కూడా ఒక ఏరియా 2 ఏరియాలో వాటర్ వస్తలేదు మొత్తానికి. అది నోట్ చేసుకొని మీరు ఒకసారి కంపల్సరీ వచ్చి మీరు చూసి దాన్ని పరిష్కారం ఎందుకు చేయాలి.
గత కొన్ని రోజుల నుంచి మీ లైన్మెన్ సాయి వచ్చి సిగ్నేచర్ తీసుకుంటున్నారు. మరి ఎన్ని రోజుల నుంచి నేనైతే సైన్ చేయట్లేదు. డైరెక్ట్ నా హైదరాబాద్ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, మీరు ఇచ్చేది ఒకటే ట్యాంక్ ఇస్తే రెండు ట్యాంకులు ఫుల్ అని పంపిస్తున్నారు. ఇది జరుగుతుందా రెగ్యులర్గా?
అంటే డైలీ కాకపోయినా 2-3 రోజులకు ఒకసారి వచ్చేసి సంతకం తీసుకొని పైన పంపిస్తూ ఉంటాం సార్. సో పంపించే అక్కడి నుంచి కూడా వాళ్ళ కాల్స్ వస్తాయి, సార్ సంతకం పెట్టేది మీరేనా, సార్ రోజు వాటర్ వస్తున్నాయా, మా లైన్ మ్యాన్ మిమ్మల్ని కలుస్తుండా?
రాలేదు అని అంటే నిన్న రాయట్లేదు, మీరు జీరో అని వేస్తారు. కానీ మీకు హెడ్ వాటర్ ఇచ్చినట్టుగా మీరు అక్కడ చూపెడుతున్నారు. మేము మీరే 4 యాడ్ చేస్తే 40,000 లీటర్ అక్కడికి వెళ్ళిపోతుంది.
లేదు
ఇది ఒకటి. ఓకే సార్, నేను మీ హెడ్ ఆఫీస్ నుంచి నేను మాట్లాడినా సార్ క్లారిటీగా క్లియర్గా చెప్పారు. ఇంకేదైనా ప్రాబ్లం ఉందంటే మీటింగ్ రోజు మీరు రెస్పాండ్ అయినాక ఏ రకంగా రెస్పాండ్ అవుతున్నారో మేము కాల్ చేసిన అట్లీస్ట్ సర్పంచ్ అనే గౌరవం లేకుండా కూడా మీరు మీ డిపార్ట్మెంట్ నుంచి బిహేవ్ చేస్తున్నారు. నేను చాలాసార్లు సార్ మీ DE గారితో కూడా మాట్లాడినాను.
ఈ భగీరథ పైప్ లైన్ అంటే మనకు కాంట్రాక్ట్ ఎన్ని రోజుల వరకు ఉంటుంది సార్? కాంట్రాక్ట్ మీకు అంటే దీని ఏదైనా బాధ్యత మీకు ఎన్ని సంవత్సరాల వరకు ఉన్నది? పైప్ లైన్ ఎస్సీ కాలనీలో లీక్ అయిపోయింది. దాంతో నన్ను కావాలని ఎస్సీ కాలనీలో నేను రెగ్యులర్గా నేను బాధ్యత ఎలా కావాలి? నాకు విలేజ్ మేనేజర్ వచ్చింది సార్, నేను కూడా వచ్చాను.
వాటర్ కూడా ఇస్తలేడు. చాయ్ ఒక 15 రోజులు మాత్రం వచ్చింది. ఇప్పటికి 2-3 నెలలు అవుతుంది, రాలేదు, మా దగ్గరికి రాలేదు.
గ్రామంలో.
కొత్త ట్యాంక్ ఇంకా యూజ్ లేదు, ఎప్పుడు స్టార్ట్ చేస్తారని అంటున్నా.
రీచ్ అవ్వట్లేదు. అది చేయడం కోసం ఒక 4 డేస్ బ్యాక్ మేము జాయింట్ ఇన్స్పెక్షన్ చేసాము. ఆ జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి ఒక లింక్ కలిపేది ఉంది. ఆ లింక్ కలపడానికి డిఏ పైప్ నుంచి మన పైప్ కలపడానికి ఆ మెటీరియల్ హైదరాబాద్ ఆర్డర్ చేసాము. ఒక 2-3 డేస్లో వస్తుంది. ఆ మెటీరియల్ రాగానే కంప్లీట్ చేసి ఏదైతే
అటవీ శాఖ కార్యక్రమాలపై సమీక్ష. ఎక్సైజ్ శాఖ కార్యక్రమాలపై సమీక్ష. ఈజీఎస్ కార్యక్రమాలపై సమీక్ష.
మరి మీ నుండి అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే అధికార యంత్రాంగం అనేది కరెక్ట్ ఉన్నప్పుడు ప్రభుత్వాలు అనేది ఖచ్చితంగా వస్తాయి సార్. మీ కోపం వచ్చిన నేను బాగుంటుంది, 10 మందికి మంచి జరుగుతుంది. ఒకనొక సందర్భంలో మొన్న ఒక సర్పంచ్ ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. కొంతమంది అధికారుల వల్ల ఒక సర్పంచ్ ఆత్మహత్య చేసుకుంటే ప్రతి ఒక్కరు అదే అంటారు, ఒక పానం పోతే ఇంకా 10 మంది పానం పోవాలి సార్. ఇంకుడు గుంతలకు పెట్టిన నా చిన్న జీపీ అందరికంటే ముందు నేనే డేర్ చేసి ముందుకు వచ్చిన. దాంతో పాటు అందరూ ఏం లేకున్నా సర్పంచ్ చేస్తుంది, చాలా మంది సర్పంచ్.
ఇంకా రాలేదు. ఒకటి కాంపోస్ట్ షెడ్ అన్నారు. కాంపోస్ట్ షెడ్ పైసలు కూడా మీకు పేమెంట్ మన మండలంలో 5 చేపడితే 4 పూర్తి స్థాయిలో క్లియర్ చేసిన దాని పేమెంట్స్ కూడా చేయడం జరిగింది. ఒక తిప్పలపేట.
ఆరోగ్యశ్రీ పథకములపై కార్యక్రమం.
ప్రజాప్రతినిధులకు అదేవిధంగా సెక్రటరీలకు కొంత బాధ్యత కూడా పెరిగింది, బాధ్యతలు కూడా పెరిగినాయి, కొంత ఒత్తిడి కూడా గురవుతున్నారు, ఆ విషయం తెలుసు. మరి దీని నుంచి ముఖ్యంగా రేపటి నాడు ఇబ్బందులు పడద్దు, నోటీసులు రావద్దంటే మా సర్పంచ్ సోదరులు కానీ ఎంపీటీసీలు కానీ ముఖ్యంగా కార్యదర్శులు, యువ కార్యదర్శులు ఎవరున్నారంటే ఒక్కసారి నిలబడి వాళ్ళు కార్యదర్శులు ఎక్కడున్నారు కొంచెం ముందడికి రండి, ముందరకు రండి. మీరేనా ఇంపార్టెంట్, మీకు ఈజీ అన్ని మీరు ముందు ఐదుగురు ఉన్నారా? 5 గ్రామాలకు ఒకటి ఇద్దరు ముగ్గురు వచ్చి ఇంకిద్దరు ఎక్కడ? ఏ గ్రామ కార్యదర్శి రాలేదు? మీది ఎవరు బాబు? మీరెవరు? కార్యదర్శి కూడా వచ్చారు. మరి ఇప్పుడున్న ప్రస్తుత టెక్నాలజీని ఉపయోగించి మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఎట్లయితే నిధులు వచ్చినాయో అంతే ఒత్తిడి కూడా మీ మీద పెరిగింది. ఈ మధ్య కాలంలో ఈ గ్రామ స్వరాజ్ అని చెప్పి ఒక యాప్ ఏదైతే ఏర్పాటు చేసిండ్రో కేంద్ర రాష్ట్ర కలిసి ప్రతి విషయాన్ని కూడా దానిలో పొందుపరచడం జరిగింది. మనకి ఎన్ని నిధులు వస్తున్నాయి, 14th finance ఎంత, 13th finance ఎంత, స్టేట్ ఫైనాన్స్ ఎంత, బీసీ కమిషన్ ఎంత, ఎస్సీ ఎస్టీ సప్లై ఎంత, అవన్నీ కూడా చాలా స్పష్టంగా వస్తుంది. దాంతోపాటుగా ఏదైతే మీరు ఎక్స్పెండిచర్ రాస్తున్నారో అది కూడా అక్కడ ప్రతి పౌరునికి తెలిసే విధంగా మనం ఉంటా ఉన్నాం. మరి అది ఉంటున్న సందర్భంలో కొంత మన దగ్గర కానీ కరెక్ట్ డీటెయిల్స్ లేకపోతే మీరు ఎంత న్యాయబద్ధంగా చేయండి, మీరు ఎంత ఇంకా జేబులోకి 10 రూపాయలు పెట్టి ఖర్చు పెట్టరు, కానీ అకౌంట్ అక్కడ కరెక్ట్గా ఓచర్ కానీ చెక్ పేమెంట్ కానీ చేయకపోతే రేపటి నాడు ప్రజలు నిలదీసే అవకాశం సర్పంచ్లకు కానీ గ్రామ కార్యదర్శులకు చాలా ఎక్కువ ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తాను. ఎందుకంటే నేను అది యాప్ చూసి దాని డీటెయిల్స్ ఒక సోదర ప్రజాప్రతినిధి నాకు చూపెట్టాడు, ఇగో ఇంత డీటెయిల్ ఉంది సార్, శానిటేషన్ ఒక పెద్ద గ్రామం ఉంటే 2 లక్షలు ఖర్చు అయిందనగానే ఎందుకైనా నిలదీసే అవకాశాలు వచ్చింది. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ ఈ రకంగా ఉంది కాబట్టి ముఖ్యంగా నేను సర్పంచ్లను, ఎంపీఓ గారిని, కార్యదర్శి, ఎంపీడీఓ గారి నేతృత్వంలో ఉంటుంది కాబట్టి మీరు వాళ్ళ దీనిపైన ప్రత్యేకంగా ఒక రోజు వర్క్షాప్ తీసుకోవాలి. ఎందుకంటే అందరూ కూడా కొత్త పిల్లలు, మా సర్పంచ్లు కానీ అదేవిధంగా కార్యదర్శులు, ఒకరిద్దరు సీనియర్స్ ఉన్నారు కావచ్చు, చాలామంది కూడా కొత్తగా అపాయింట్ అయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇబ్బంది కాకుండా, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మీరు పర్ఫెక్ట్గా ట్రైనింగ్ చేయాలి. మరి అంతకుముందు ఏదో చేసినట్టు కాదు, నేను పేరు పెట్టి మాట్లాడదలుచుకోలేదు. ఇదివరకు కూడా కొన్నిసార్లు ఇబ్బంది అయింది, చూసాం కొన్ని గ్రామాలలో. ఇప్పుడే మిత్రులు మన మండలంలో ఎవరికి రాలేదు కానీ నోటీస్ వస్తున్నాయి, మాకు కొద్దిగా ఎంబరాసింగ్ ఉన్నది, పనులు జరుగుతున్నామని చెప్పన్నారు. ఇవాళ ప్రభుత్వం కలెక్టర్ దగ్గర నోటీస్ కాదు, ప్రతి పౌరుడు నోటీస్ ఇచ్చే పరిస్థితి ఉన్నది. కాబట్టి మునుపటికి ఇప్పటి కాలం మారింది. ప్రతి స్థాయిలో కూడా ఇవాళ పారదర్శకత ఎక్కువ ఉండాల్సిన అవసరం ఉంది. మరి ఈ విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాల్సిందిగా కూడా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా పల్లె ప్రగతి కార్యక్రమంలో విద్యుత్ శాఖ అధికారులు చాలా గొప్ప పనిచేసింది. ఆ సంగతి మనం అందరం కూడా చూసాం. చాలా చోట్ల కూడా లూజ్ వైర్లు కానీ, వంగిపోయిన పోల్స్ కానీ అవన్నీ చేంజ్ చేసి ప్రతి గ్రామంలో కూడా దాదాపుగా ఫ్రీ అయింది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా మీరందరూ కూడా గుర్తించాలి, ఎంపీటీసీలు కూడా మీకు కూడా తెలియాలి, అధికారులకు అందరికీ తెలవాలి, ప్రజాప్రతినిధులకు. చాలా బకాయిలు ఉండింది ఎన్నో గ్రామాల్లో. కొత్తగా వచ్చిన మరి మీకు తెలుసు. ఉదాహరణ తిప్పలపేటకు 45 లక్షల కరెంటు బకాయి ఉంది, 45 లక్షలు. అంబర్పేట 8,16,000, మోతకు వచ్చేసరికి ఒక 13 లక్షల చిల్లర, హస్నాబాద్ 17 లక్షలు, అదేవిధంగా ధరూర్ అయితే ఒక 25 లక్షలు బకాయి ఉంది. 1,10,00,000 రూపాయల బకాయిలు ఈ ప్రభుత్వం వచ్చినాక మాఫ్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే కొందరు మాట్లాడచ్చు, గ్రామాలకు ఏం చేసిందయ్యా అంటే 1 కోటి 10 లక్షల రూపాయల పాత బకాయిలు, కరెంటు బకాయిలు ఏవైతే వీధి దీపాలే కానీ అవన్నీ ఉన్నాయో మాఫ్ చేసి, మరి ఇవన్నీ కూడా తగ్గించడానికి ఎల్ఈడి లైట్స్ పెట్టాలి. మరి దాంట్లో భాగంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నదో కరెంటు బిల్ తగ్గాలి, పారదర్శకత పెరగాలని దాంట్లో ఇవాళ కొన్ని నిర్ణయాలు తీసుకుంది. ఆ సంగతి తెలుసు. దానికి కూడా నేను గౌరవ సర్పంచులు సహకరించాల్సిందిగా కోరుతాను. ఎందుకంటే ఈ కొన్ని బరువులు మీ నుంచి తగ్గుతూనే మీకు మంచిది. సెక్రటరీలో కూడా చెప్తాను. నేను నిన్న ఒక గ్రామం చూశాను, ఎలక్ట్రిసిటీ కరెంట్ అనే దాని మీద 2,31,000. మీరు బుగ్గ పడతారు కావచ్చు, వైర్ పోతే వైరే ఇస్తారు కావచ్చు, కానీ ఒకసారి అలా కూర్చొని అబ్బా 2,30,000 ఏం చేసిండు మా సర్పంచ్ సాబ్ అనే పరిస్థితి క్లియర్గా కనబడతాను. మీరు అందరూ అట్లా మీరు యాప్ డౌన్లోడ్ చేసుకున్న సీనియర్ మోస్ట్ సర్పంచ్ నేను చూపించుద్దా ఇటు రోజుల మీద కానీ గ్రామ సర్పంచుల మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ ఏర్పాటు చేసేది. ఇవాళ ఒక మీకనే కాదు, ప్రతి వాళ్ళకు కూడా పారదర్శకత అనేది చాలా ఇంపార్టెంట్. ప్రజలు ఎక్కడ పోయినా కానీ నిలదీసే పరిస్థితులు. నేను నిన్న చూసాను హైదరాబాద్ ఎలక్షన్లో ఓడిపోయిన సీటు రెడ్యూస్ గెలుస్తారని చెప్పి ఒక మాటలో చెప్పారు. ఎందుకు? అక్కడ మా అభ్యర్థి తండ్రి ఎక్కడ వరదలు వచ్చినా అక్కడ పోయి 10,000 ఇప్పించిండు, తిరిగిండు. వాళ్ళకి గుర్తింపు ఉంది. ఎక్కడ నిలదీయాలి? మేము జగిత్యాల చాలా మంది పోయినా మా వాట మాకు ఎక్కడ కూడా ఎవరు నిలదీయాలి. అంటే ప్రజలు ఆ స్థాయిలో చైతన్యవంతులవుతున్నారు, మాట్లాడుతున్నారు. మీకు మన దగ్గర ఫోన్ చేస్తే 10,000 వాడు 2,000 రూపాయలు కొట్టేసి ఓపెన్ చెప్తున్నారు. అంటే ప్రతి దాంట్లో కూడా పారదర్శకత ఉండాల్సిన అవసరం ఉన్నది. సెక్రటరీ అంటే మీరు పర్మిషన్ ఇచ్చి ఇంట్లో కూర్చుందాం అనేది లెక్క కాదు. ఎందుకు మీరు చెప్పలేదండి? వైఎస్ఆర్సీపీ గారు నిరంజన్ గారు నేను అడుగుతా ఉన్నా, ఈ ఎంపీటీసీ గారు ఎందుకు చెప్పలే? మొదటి ఎంపీటీసీ గారు ఉన్నారా? మీ బాధ్యత కాదా? వారు కూడా గౌరవ సభ్యుడే కదా అక్కడ. మీ సర్పంచ్ గారికి పూర్తి సామాన్య బోర్డు ఓపెన్ చేయండి. నాకు నిన్నటి వరకు నాకు కూడా తెలియదు. నాకు హైదరాబాద్ నుంచి జగిత్యాల వచ్చినప్పుడు నాకు కార్లో చూపెట్టు. ఇప్పటి తనకు ఓపెన్ చేయాలి, చాలా లిమిటెడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. శానిటేషన్కి ఎంత అవుతుంది, ఎలక్ట్రిసిటీకి ఎంత అవుతుంది, ఈ రకంగా ప్రతిదానికి దాంట్లో వస్తున్నాయి. రేపటి నిలదీస్తారు, నేను కోపం చెప్తాను, చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మరి తమ్ముడు గంగాధర్ చదువుకున్నాడు, నువ్వు ఓపెన్ చేసినావు. ప్రతి గ్రామం కూడా సమానంగా ఉండాలని చెప్పి మీరు అందరూ చూసి 150 జనాభా ఉన్న చిన్న కొల్వాయి కూడా ట్రాక్టర్, ట్రైలర్, ట్యాంకర్ గురించి అదనంగా ప్రభుత్వం నిధులు ఇచ్చింది. కొన్ని చోట్ల ఇబ్బంది ఉన్న తమ్ముడు గంగాధర్ చెప్పాడు, అమ్మాయిపేట లాంటి, అసలాబాద్ లాంటి. కానీ పెద్ద గ్రామ పంచాయతీలో ఎక్కడ కూడా ఇబ్బందులు లేవు, నిధులు ఉన్నాయి. కలెక్టర్ గారు ఆర్డర్ కూడా ఇచ్చారు. ఎక్కడికైతే ఇప్పుడైతే ఇంత ఇంత బాధతో చెప్పాడు ఆ కంపోస్ట్ చేయడం డబ్బులు రాలేదు, అవి గ్రామ పంచాయతీ నిధుల నుంచి వాడుకోవచ్చు. మీరు ఎప్పుడో కానీ మీరు ఆ విషయం తెలియజేయాలి, అలాగే ఇబ్బంది కానీయకూడదు. విన్నారా? మీకు సర్కులర్ వచ్చింది, ఇమ్మీడియట్గా వాళ్ళు డ్రా చేసుకునేలా చూడండి. ఐదింట్లో ఒక గ్రామంలో రైతు వేదిక ఉంది, అలాగే ఎక్విప్మెంట్ ఉంటుంది, అది చేస్తారు, ఆ చిన్న గ్రామం అయిపోయింది. కానీ మిగతా గ్రామాల్లో ఎక్కడ కూడా కంప్లైంట్ అనేది రాకుండా ప్రతి చోట నిధులు ఎక్కువనే ఉన్నాయి తప్ప తక్కువ లేవు. నిధులు లేవు. గ్రామ పంచాయతీ ఉందా? మీ దగ్గర ఎంత ఉందండి బ్యాలెన్స్? అధికారులు చాలా మటుకు కూడా సమాచారంతో వచ్చారు. మిషన్ కాకతీయ గొప్ప కార్యక్రమం ఉండే, ఆ విషయంలో కూడా మనం చూసినాం. ఇంతకుముందు ఏ భాస్కర్ గారు చెప్పడం జరిగింది.